Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు వచ్చేసి ఒక్కొక్కరికి 12,000 రూపాయలు, 30,000 రూపాయలు బెనిఫిట్ అయితే చేకూరబోతుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి మనకు ఇవి అమల్లోకి వస్తాయి, సో 30,000 రూపాయలు మరియు 12,000 రూపాయలు ఎవరెవరికి వస్తాయి, సో కంప్లీట్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని మీరు షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా మీరైతే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలు అయితే ఎవరో ఒకరు ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అయితే షేర్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అద్భుత అవకాశం అయితే కల్పించిందనమాట. సో డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి సభ్యులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక మనం క్లారిటీగా చూసుకుంటే, సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వాళ్ళకి లైసెన్స్ కనుక ఉన్నట్లయితే ద్విచక్ర వాహనం నడిపేవారికి స్వయం ఉపాధి పొందేలా అవకాశం కల్పిస్తుంది. మెప్మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఈ వాహనాల నుంచి ఎలక్ట్రిక్ బైకులకు మహిళలకు తోడుగా అందిస్తుంది. వారు ఆర్థిక ప్రగతి సాధించేలా అండగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. మెప్మా రాపిడోతో కలిసి ఇప్పటికే రాష్ట్రంలో పలుచోట్ల పింక్ మొబిలిటీ పేరుతో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అర్హత ఉన్న మహిళలకు ర్యాపిడో వాహనాలను అందిస్తారు. డ్రైవింగ్ లైసెన్స్, ఇతర వివరాలతో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. డ్వాక్రా మహిళలకు ఎలాంటి పెట్టుబడి లేకుండానే రుణం ఇస్తారు. రాష్ట్రంలో మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. మహిళలు సొంతంగా వాహనాలు కొనుగోలు చేసి ర్యాపిడోలో డ్రైవర్లుగా చేరవచ్చు. మహిళలు రుణం తీసుకుని తమకు నచ్చిన వాహనాన్ని కొనుక్కోవచ్చు. తక్కువ ధరకే వాహనాలు దొరికేలా ర్యాపిడోలో వివిధ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పథకంలో చేరిన మహిళా రైడర్లకు మొదటి 3 నెలల పాటు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. ఇలా నెల నెల 25 నుంచి 30 వేల రూపాయల వరకు ఆదాయం సంపాదించవచ్చు. పట్టణాలలో పికప్ డ్రాప్ పాయింట్లు ఏర్పాటు చేసి వాహనాలు నిలిపేందుకు అవకాశం కల్పిస్తారు. అంతేకాదు, నెలకు 300 బుకింగ్స్ వచ్చేలా ప్రోత్సహిస్తారు. నెలకు 3 నెలల పాటు 500 రూపాయల చొప్పున అదనంగా 1500 రూపాయలు కూడా అందిస్తారు. డ్వాక్రా మహిళలకు కేవలం బైకులు మాత్రమే కాదు, ఆటోలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. మహిళలు స్వయం ఉపాధి కింద బైకు, స్కూటీ, ఆటోలను డ్వాక్రా గ్రూప్ ద్వారా తీసుకుంటే సబ్సిడీ కూడా అందిస్తారు. స్కూటీ, బైక్ తీసుకునే వారికి 12,000 రూపాయల వరకు గరిష్టంగా సబ్సిడీ అయితే అందుతుంది. ఇక అదే ఆటోకైతే 30,000 రూపాయల సబ్సిడీ ఇస్తారు. మహిళలు మరిన్ని వివరాల కోసం ఆయా జిల్లాలలో ఉన్నటువంటి మెప్మా అధికారులను సంప్రదించాలని సూచించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం మహిళలకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడంతో పాటు ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తుంది. ఈ మేరకు అర్హులైన మహిళల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. కేవలం 15 రోజుల్లో ఎంపిక ప్రక్రియ పూర్తి చేస్తారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, తిరుపతి వంటి ప్రధాన నగరాల్లో మహిళలు ఇలా ఉపాధి పొందుతున్నారు. వీరు ప్రతి నెల డబ్బులు సంపాదిస్తూ ఇంటి ఖర్చులు, పిల్లలకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. సో చూశారు కదా, ఈ విధంగా మనకు నెలకు 25 నుంచి 30 వేల వరకు డ్వాక్రా మహిళలు సంపాదించుకునే అవకాశం అయితే ఉందండి. సో మనకు గరిష్టంగా స్కూటీ కానీ లేదంటే మీరు బైక్ కానీ మీరు కానీ కొనుగోలు కానీ చేసినట్లయితే మీకు గరిష్టంగా వచ్చేసి 12,000 రూపాయల వరకు సబ్సిడీ అయితే వస్తుంది. మీరు ఒకవేళ ఆటో కొనుక్కుంటే డైరెక్ట్గా మీకు ఆటో కొనుక్కున్న దానికి 30,000 రూపాయల సబ్సిడీ, అంటే మీరు కొన్నటువంటి ఆటోలో 30,000 రూపాయలతో మీకు తగ్గి వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఎవరైనా సరే డ్వాక్రా మహిళలు కనుకుంటే ఇలాగా కొంచెం డెవలప్ అవ్వాలి అనుకున్నట్లయితే వెహికల్స్ తీసుకొని సో వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చు. దీనికి సంబంధించి మీ యొక్క జిల్లాలో ఉన్నటువంటి, అంటే మీ యొక్క ప్రాంతంలో మీరు ఎవరైతే గ్రూప్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్పీ అనేది ఉంటారనమాట. సంఘబంధం కానీ అవన్నీ చూసుకుంటూ ఉంటారు కదా ఆర్పీలు. సో పొదుపులో ఆ యొక్క ఆర్పీని అయితే మీరు కన్సల్ట్ అవ్వండి. మీరు కన్సల్ట్ అయితే ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియచేసి మీకు బైక్ కావాలంటే బైక్ తీసుకోండి, స్కూటీ కావాలంటే స్కూటీ తీసుకోండి, లేదా ఆటో అయినా సరే మీరు తీసుకున్నట్లయితే మీ యొక్క ఆర్థిక స్వలంబన కోసం మీరు డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో మనం ఒకవేళ స్కూటీ కానీ బైక్ కానీ ర్యాపిడోతో మనం ఉన్నటువంటి ఆ స్కూటీలు బైక్లు కానీ తీసుకుంటే నెలకు వచ్చేసి 300 బుకింగ్స్ అయితే అంటే మనకు వస్తాయన్నమాట. అంటే డ్రాప్ ఇక్కడ నుంచి వేరే దగ్గరికి ప్రాంతానికి డ్రాప్ చేయాలి, తీసుకురావాలి, పికప్ అండ్ డ్రాప్ ఉంటుంది కదా. సో వీటికి సంబంధించి ఇలా మనకు నెలకు 300 బుకింగ్స్ వచ్చేలాగా ప్రోత్సహిస్తారు. పైగా 3 నెలల పాటు మనకు 500 రూపాయల చొప్పున 1500 కూడా గవర్నమెంటే ఇస్తుంది. అందులో మనకు 25 నుంచి 30 వేల రూపాయల వరకు సంపాదించుకునే విధంగా ఈ యొక్క బుకింగ్స్ అయితే మనకు వచ్చేలాగనైతే చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ యొక్క డ్వాక్రా మహిళలు కనుక ఉంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వీడియోని మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఇక ఫ్యూచర్లో కూడా మీకు ఏ ఒక్క ఇబ్బంది లేకుండా నేరుగా మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching.